పెద్దాయి ముఖ్యంగా మీ అసుంటోళ్ళు పెద్దోళ్ళు లెక్క నమ్ముతున్నారు మీ అసుంటోళ్ళు. ఎందుకంటే మీరు అమాయకులు కాబట్టి మిమ్మల్ని మోసం చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు చదువుకున్న వాళ్ళు ఉంటారు, వీళ్ళు నమ్మరు. కానీ మీరేం చేస్తారంటే ఇటు చూపెట్టాను నావు కట్టే కట్టే తయారు చేస్తా అంటున్నాడు పట్ట అసుంటి మనిషిని. అయ్యా మరి పాటు మరి ఏం కావాలంటే ఇందో ఇప్పుడు అర్ధ తులం బంగారం ఇటు అక్కైనాకడ 30,000 అంటాడు. ఇట్లా నమ్మిస్తారు. నమ్మకపోతే ఇసుండి ఒక 2-3 చేస్తారు. ఎట్లా చేస్తారు చూస్తా, ఇగో ఇట్లా చేస్తారు. ఇగో
ఒక పడి వేయమను, తక్కువ మళ్ళీ ఒక పడి వేయమను.
ఇగో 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 నీకు కొరివి దయ్యం పట్టింది, అందుకోసమే ఈడ్చుకపోతున్నావు, ఎండిపోతున్నావు.
మళ్ళీ జీతం పడగానే మళ్ళీ వేయమను. పడి వెయ్యి.
కాబట్టి రంగు రంగులు నిగనిగా కావాలంటే అమాసమాసకు ఒక నల్ల మేకదే, అర్ధ తులం బంగారందే, మళ్ళా తక్కైనాక నాకు 2 తులాల బంగారం ఇయ్యి. నిన్ను ఎట్లా చేస్తా అంటే అప్పుడు ఇట్లా చేస్తా అంటాడు. అంటే చెప్తే నమ్ముతలేడు కదా, నమ్మడు కదా. అప్పుడు ఇట్లా చేస్తాడు, ఇగో నిన్ను ఇట్లా రంగు రంగులు చేస్తా నిగ నిగా చేస్తా అంటాడు. ఇగో ఇట్లా నిగ నిగా.
10 రంగులు ఉంటాయి.
మరి ఇల్లు ఏముంటుంది, 2 బట్టలు ఉంటాయి.
10 రంగులు
ఇది చెప్పినంత ఈజీ కాదు. చెయ్యాలంటే మాటలతో చెప్పుకుంటా చేతులతో స్పీడ్ చేయాలి. అదే నేను గిట్ల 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 ఊపింది అనుకో ఒక జాగ్రత్త అంటాడు.
ఏర్పడుతుంది.
ఇది చేసే టెక్నిక్ ఉంటుంది.